రాష్ట్రంలో ysr cheyutha పథకానికి సంబంధించి కౌంట్ డౌన్ స్టార్ట్. కేవలం కరెక్ట్గా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఇరవై నాలుగు గంటల టైం అయితే ఉంది. సో ఇరవై నాలుగు గంటల్లో ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఆల్రెడీ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేసి అయితే పెట్టారు కదా. సో మనకి ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేసుకోవచ్చని ఆల్రెడీ హైకోర్టు చెప్పింది, ఎన్నికల సంఘం కూడా అనుమతి అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో సో నిధులన్నీ కూడా సిద్ధంగానే ఉన్నాయి కాబట్టి డబ్బులన్నీ శాంక్షన్ చేసి మనకి ఈ ఎన్నికలు పూర్తయిన వెంటనే గతంలో ఏదైతే బటన్ నొక్కి విడుదల చేశారో అవన్నీ కూడా నేరుగా ఇప్పుడు మహిళల ఖాతాలకు అయితే రాబోతున్నాయి. అయితే ఒక చేయూత డబ్బులు మాత్రమే కాదనమాట. సో ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అదేవిధంగా మనకి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ విద్యా దీవెనకు సంబంధించి, అదేవిధంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ కొంతమందికి రాలేదు వారికి, అయితే వాటితో పాటు కళ్యాణ వస్తు షాదీ తోఫా ఈ పథకానికి సంబంధించి కూడా మొత్తం ఆరు పథకాలకు సంబంధించిన నిధులు అయితే మనకి సో మరికొన్ని గంటల్లోనే మహిళల ఖాతాలకు, పురుషుల ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. మీకు ప్రతి లేటెస్ట్ అప్డేట్ పథకాలకు సంబంధించి అందిస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.